మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
కొత్తపల్లి సుబ్బారాయుడు ఏ పార్టీలోకి వెళ్తాడు అన్న దాని మీద ఉత్కంఠకి ఈ రోజున పూర్తి స్థాయిలో తెరదించడం జరుగుతుంది. ముఖ్యంగా ముందుగా పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నా. అంటే ఏ పార్టీలోకి వెళ్తారన్న విషయంలో జనసేన పార్టీలోకి జాయిన్ అవటానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా నియోజకవర్గ అభివృద్ధి కానీ రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ మనం ఆలోచన చేసినప్పుడు ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధికి ఆయన కంకణం కట్టుకుని ఈ నాలుగు మూడు ఈ నాలుగైదు సంవత్సరాలు బట్టి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం అందరం కూడా చూస్తున్నాం. ఆయన చేసేటువంటి కార్యక్రమంలో కమిట్మెంట్ ఖచ్చితంగా కనపడుతుంది. కమిట్మెంట్ బాగుంది, ప్రజల గురించి కమిట్మెంట్ పక్కాగా కనపడుతుంది. స్వార్థం అన్నది లేకుండా కూడా చాలా క్లియర్గా కూడా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే జనరల్గా ప్రజాసేవ చేసేటప్పుడు ముందు స్వార్థం ఆలోచించి తర్వాత ప్రజాసేవ అని అనుకుంటారు అందరూ. దానికి విరుద్ధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రజ ప్రజాసేవ ప్రథమం, తర్వాతే మన యొక్క అవకాశాలు అధికారాలు అన్న ఆలోచనతోటి ఆయన ముందుకెళ్తుండే తీరు ఈ రోజున మన రాష్ట్రంలోనే కాకుండా మన దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున రాజకీయ నాయకులను మనం చూస్తున్నప్పుడు ఆయన తీరుకి నేను తప్పనిసరిగా ప్రత్యేకమైన అభినందన తెలియపరుస్తూ, ఆ విధమైన విధానంలో ఆయన ముందుకు సాగుతున్నారు కనుక తప్పనిసరిగా ఇటువంటి మంచి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి, స్వార్థం లేకుండా ప్రజల గురించి, రాష్ట్రం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించిన వ్యక్తి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీలో జాయిన్ అయితే మనం కూడా మన వారి ఆశయాలతో పాటు మన ఆశయాలు కూడా నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి ఒక ఉద్దేశంతో మరి పవన్ కళ్యాణ్ గారి పార్టీలో, జనసేన పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా మరొకసారి నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అదేవిధంగా ఇక్కడ పట్టాల ఆ విషయాల్లో కూడా, రాజధాని విషయంలో కూడా ప్రత్యేకంగా రైతుల తరపున పక్కాగా పోరాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు ప్రత్యేక హోదా గురించి కూడా ఈనాటికి ధైర్యంగా దమ్ముగా ప్రత్యేక హోదా గురించి ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తున్నా. రైల్వే జోన్ విషయంలో కానీ, ప్రత్యేక హోదా విషయంలో కానీ, మరి ఖచ్చితంగా మనకి రావాలి, మనకి కావాలి అని నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని సందర్భంగా తెలియపరుస్తున్నా. ధర్మం గురించి పోరాడుతూ, ప్రజల గురించి పోరాడుతూ, రాష్ట్రం గురించి పోరాడుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని సందర్భంగా తెలియపరుస్తూ, ఇన్ని సుగుణాలు, ఇన్ని మంచి భావాలు కలిగినటువంటి వ్యక్తికి మన వంతు మనం కూడా ఆ పార్టీలో జాయిన్ అయ్యి మనం కూడా వారితో ముందుకు సాగాలి, పవన్ కళ్యాణ్ గారితో కలిసి ముందుకు సాగాలనే ఉద్దేశంతో మరి మరి పవన్ కళ్యాణ్ పార్టీ అయినటువంటి jenasena పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక మంచి ముహూర్తం చూసుకుని తొందరలోనే ఆ పార్టీలో చేరతాం అని సందర్భంగా తెలియపరుస్తున్నా.
పవన్ కళ్యాణ్ గారిలో మనం చూస్తున్నాం, ఆయన ఒక ట్రెండ్ సెట్టర్ జనరల్గా. ఈ రోజున మన ప్రాంతంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన దేశంలో కానీ, లేకపోతే ఇతర దేశాల్లో కూడా యూత్ ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ క్యాస్ట్, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ రోజున యూత్ని అట్రాక్ట్ చేసేటువంటి నాయకుడు ఎవరన్నా ఒకళ్ళు ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే పూర్వం ఏదో పెద్ద పెద్ద వాళ్ళతోటే కార్యక్రమాలు జరిగాయి, కానీ ఈ రోజున యువతను ముందు పెట్టి నడిపించాలి, యువతను భాగస్వామ్యం చేయాలి, యువతకు అన్ని రకాల అవకాశాలు కల్పించాలన్నటువంటి మంచి ఆలోచనలో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా యువత కూడా మనం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచ దేశాల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్ గురించి ఈలలేసి గోల చేసి మంచి హడావుడి చేసి ఆయన చూసేటప్పటికి ఆనందం తట్టుకోలేక ఉరకలేసేటువంటి యువత మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఒక రాజకీయ నాయకుడికి ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు ఒక్కరికే ఉన్నారని ఈ సందర్భంగా నేను సగర్వంగా తెలియపరుస్తున్నా.